త్వరలోనే ఆదిలాబాద్లో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మాణం జరుగుతుంది అన్నారు బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్. దీనిపై కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ హామీ ఇచ్చారని తెలిపారు. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ వల్ల అనేక మందికి ఉపాధి దొరుకుతుందని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రతిపాదనలు పంపాలని కోరారు.
ఆదిలాబాద్లో రక్షణ శాఖ ఆధ్వర్యంలో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మాణం చేయాలి. అది చేయడం వల్ల అక్కడ చాలామందికి ఉపాధి అవకాశాలు మెరుగుపడమే కాకుండా వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయని వారికి మేము ఇప్పుడు విజ్ఞప్తి చేయగా వారు సానుకూలంగా స్పందించిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే ప్రతిపాదనలు పంపాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉందని మేము గతంలో ముఖ్యమంత్రి గారికి కలిసిన సందర్భంలో వారు కూడా సానుకూలత వ్యక్తం చేసిండ్రు. ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు కలిసిన తర్వాత వారు స్పష్టంగా చెప్పిండ్రు, కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ తరపున ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మించడానికి సాధ్యాసాధ్యాలన్నీ కూడా అక్కడ అవకాశాలు ఉన్నాయి, మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నది. ఈరోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారికి కలిసిన తర్వాత మాకు ఒక నమ్మకం, విశ్వాసం ఏర్పడ్డది. తప్పకుండా తొందరలోనే ఆదిలాబాద్లో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నిర్మాణం పూర్తయి ఆదిలాబాద్ వెనుకబడ్డటువంటి జిల్లాగా పేరున్నటువంటి ఆదిలాబాద్కు ఆ ఒక్క పేరు తొలగించి అభివృద్ధి దిశగా ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయని మాకు ఒక గట్టి నమ్మకం, విశ్వాసం ఏర్పడింది.
గత ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వకపోవడం వల్లే ఎయిర్ ఫోర్స్ నిర్మాణం పనుల్లో జాప్యం జరిగింది అన్నారు ఎంపీ నగేష్. ప్రస్తుతం రేవంత్ సర్కారు భూమిచ్చేందుకు సిద్ధంగా ఉంది అన్నారు.
ఈ మధ్యనే మన యొక్క శాసనసభ్యులు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు వారికి విన్నవిస్తే మళ్ళీ ఆ ప్రపోజల్స్ని ఈ మధ్యనే ప్రభుత్వానికి జిల్లా నుంచి పంపించడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రపోజల్స్తో సహా మేము కేంద్ర మంత్రికి విన్నవిస్తే చాలా సానుకూలంగా, ఎందుకంటే తెలంగాణ నూతన రాష్ట్రం, అదే మాదిరిగా ఆదిలాబాద్ జిల్లా అన్ని రంగాలలో విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అన్ని రంగాలలో వెనుకబడినటువంటి ప్రాంతం. నిన్ననే మేము కుమారస్వామి గారికి మా దగ్గర ఉన్నటువంటి సీసీఐ గురించి విన్నవించడం జరిగింది. ఈరోజేమో ఎయిర్ ఫోర్స్ గురించి విన్నవిస్తే చాలా రెస్పాండ్ అయిపోయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ప్రపోజల్స్ని తెప్పించి సాధ్యాసాధ్యాలు అన్నీ కూడా కనబడతా ఉన్నాయి. తప్పకుండా మేము సానుకూలంగా మరి ఈ కార్యక్రమాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గౌరవ రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం జరిగింది.